కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత చనిపోయిన వీరులకు అంత్యేష్టి సంస్కారాలు జరిపించే సమయంలో కుంతీదేవి కర్ణుడు తన కుమారుడే అన్న రహస్యాన్ని ధర్మరాజుకి చెబుతుంది. కర్ణుడు తన సోదరుడని తెలిసి ధర్మరాజు విపరీతంగా దుఃఖిస్తాడు. తల్లి కుంతిని అసహ్యంగా చూస్తూ, ఇప్పటి నుండి స్త్రీలు రహస్యాన్ని అస్సలే దాచలేరు అంటూ అన్ని లోకాలలో ఉన్న స్త్రీలను గురించి శపిస్తాడు. అయితే ఈ సందర్భంగా నారద మహర్షికి ధర్మరాజులకి మధ్య కర్ణుడిని గురించి చాలా ఆసక్తికరమైన సంభాషణ జరుగుతుంది. ఈ సంభాషణని నేను ఈ వీడియోలో యథాతథంగా చెబుతాను, వినండి. చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత నారద మహర్షితో పాటు మహర్షుల లోకం అంతా అధర్మాన్ని అంతం చేసిన పాండవులను కలవడానికి వస్తారు. అప్పుడు నారదుడు, ధర్మరాజా, ఇంత భయానక యుద్ధంలో కూడా నీవు ధర్మం తప్పకుండా యుద్ధం చేసి గెలిచావు. ఇప్పుడు నీ దుఃఖం తొలగిందా? మనస్సు సంతోషం పొందిందా అని అడుగుతాడు. దానికి ధర్మరాజు, శ్రీకృష్ణుడు నా నలుగురు సోదరులు కలిసి ఈ విజయాన్ని నాకు తెచ్చిపెట్టారు. కానీ అభిమన్యుడు, ఉపపాండవులు మొదలైన వారు తమ ప్రాణాల్ని ఇందుకోసం త్యాగం చేయాల్సి రావడం వల్ల నాకు ఇది విజయంగా తోచడం లేదు. ఇంతేకాదు, నా మనస్సును మరో బాధ మెలిపెడుతోంది. అది ఏమిటంటే, మా తల్లి కుంతి మేము యుద్ధంలో చనిపోయిన వీరులకు జలతర్పణాలు ఇస్తూ ఉంటే కర్ణుడికి కూడా తర్పణ ఇవ్వమంటూ చెప్పింది. అలా ఆమె చెప్పిన దగ్గర నుండి నా మనస్సును నిప్పుల్లో దొర్లించినట్టుగా ఉంటోంది. మా తల్లి యుద్ధం ప్రారంభానికి ముందు కర్ణుడి వద్దకు వెళ్ళి అతనికి జన్మరహస్యం చెప్పి మమ్మల్ని యుద్ధంలో చంపవద్దని అతడి నుండి వరాన్ని పొందింది. ఈ విషయం మా తల్లి మాకు రోజూ చెబుతోంది. నీవు నా కుమారుడివి, నీవు కూడా వచ్చి నీ తమ్ములతో చేరు అని చెప్పిందట. కానీ ఇప్పుడు దుర్యోధనుడిని వీడితే విశ్వాసఘాతకం అవుతుందమ్మా. అంతేకాక అర్జునుడికి భయపడి ఇలా చేశానని అంతా అంటారు. నన్ను కలుపుకుని గాని అర్జునుడిని కలుపుకుని గాని నీ కొడుకులు ఎప్పుడైనా ఐదుగురు మాత్రమే, ఆరుగురు అని ఎప్పుడూ అనకు అని కర్ణుడు అన్నాడట. అంటే అర్జునుడితో యుద్ధం చేస్తాను, ఆ యుద్ధంలో ఎవరమో ఒక్కరమే మిగులుతాము అని కర్ణుని ఉద్దేశం. యుద్ధంలో అర్జునుడిని చంపి లోకంలో నేనే ప్రఖ్యాత విలుకాడిని అన్న పేరును సాధించడం కర్ణుడి లక్ష్యంగా ఉండేది. అందుకని అలా మాట్లాడాడట. కాని అర్జునుడిని వదిలి మిగిలిన నలుగురిని చంపనని అభయం ఇవ్వమని అడిగిందట నా తల్లి కుంతి. కర్ణుడు అలాగే ఇచ్చాడట. ఇచ్చిన మాట ప్రకారం యుద్ధంలో అర్జునుడు తప్ప మిగిలిన నలుగురు తన ఆయుధాలకు చిక్కిన చంపక వదిలేశాడు. నారద మహర్షి, ఈ జరిగిన కథ మా తల్లి మాకు రోజూ చెబుతూ దుఃఖిస్తోంది. కర్ణుడి జన్మ కథని చివరిదాకా రహస్యంగా ఉంచడం వల్ల మేము తెలుసుకోలేకపోయాము అతడు మా సోదరుడని. అందువల్ల ఇంతటి విపత్తు ఏర్పడింది. మహర్షి నారద, అలనాడు జూదసభలో కర్ణుడు దుర్యోధనుడిని సంతోషపెట్టడానికి అనకూడని మాటలు ఎన్నో ద్రౌపదిని గురించి అన్నాడు. అయితే కర్ణుడు అలా అన్నా కూడా నాకు అతనిపైన ఆ రోజు కోపం వచ్చింది కాదు. కర్ణుడిని చూసినప్పుడల్లా అతడు అచ్చంగా నా తల్లి కుంతిలా ఉన్నాడేమిటి అని నా మనసు ఆలోచిస్తూ ఉండేది. కానీ మహర్షి, అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎంత బాధపడి మాత్రం ఏమిటి లాభం? కౌరవులు చేసే అవమానాలకు నాకు విపరీతమైన కోపం వస్తూ ఉండేది. కానీ వారితో కలిసి ఉన్న కర్ణుని ముఖం చూస్తే ఆ కోపం తొలగిపోతూ ఉండేది. యుద్ధంలో కర్ణుడిని చంపకుండా రణరంగం నుండి తిరిగి వచ్చావా, నీవు నాకు తమ్ముడివే కాదు అని ఒకసారి నేను అర్జునుడిని నిందించాను, కర్ణుడిని ఎందుకు చంపిరాలేదు అని. ఇలా మాట్లాడి అర్జునుడిని రెచ్చగొట్టి కర్ణుడిని చంపించాను. నిజంగా అన్నను చంపిన పాపిష్టిని నేను. ఇది తలుచుకుంటే హృదయం దుఃఖానికి తట్టుకోవడం లేదు. కర్ణుడు కూడా మాతో ఉంటే ఆ దేవతలు వచ్చినా మమ్మల్ని ఈరోజు గెలవగలిగేవారా అంటూ ధర్మరాజు నారదునితో చెప్పుకుని కన్నీరు మున్నీరయ్యాడు. అప్పుడు నారద మహర్షి, ధర్మరాజా, కుంతి కన్యగా ఉన్న కాలంలో దుర్వాసముని మంత్రాన్ని ఇచ్చాడు. ఆ మంత్రం వల్ల సూర్యదేవుని కోరి కర్ణుడికి జన్మనిచ్చింది. కన్యగా ఉండి కొడుకుని కన్నందుకు భయపడి ఆ శిశువును నదిలో విడిచింది. నదిలో విడిచిన అతడిని సూతుడు తీసుకువెళ్లి పెంచుకున్నాడు. సూతుని ఇంట పెరిగాడు కాబట్టి అతడు సూతపుత్రుడు అయ్యాడు. కర్ణుడు చిన్నప్పటి నుండి మిమ్ములను చూసి అసూయపడుతూ ఉండేవాడు. అర్జునుడి విలువిద్యా నైపుణ్యం, శ్రీకృష్ణునితో అతని స్నేహాన్ని చూసి మండిపోయేవాడు. నకుల సహదేవుల నీతిశాస్త్ర కళా పాండిత్యాలని చూసి కుళ్ళుకునేవాడు. ధర్మరాజా, మొదటి నుండి కూడా కర్ణుడిది ఇలాంటి అసూయ, ఈర్ష్య, ద్వేషాలతో కూడిన బుద్ధి. మొదటి నుండి ఇలా మీపైన ద్వేషాన్ని పెంచుకున్న కారణంగా అతడు దుర్యోధనుడి పక్షంలో చేరిపోయాడు. అర్జునుడి విలువిద్యా నైపుణ్యం చూసి అతడిని తన ప్రత్యర్థిగా ఎంచుకున్నాడు. అతనంతటి వాడిని కావాలని ఒకరోజు ద్రోణుడి వద్దకు వెళ్ళి, నేను అర్జునుడి అంతటి వాడిని కావాలి, నాకు బ్రహ్మాస్త్ర ప్రయోగ విద్యను నేర్పండి అని అడిగాడు. అందుకు ద్రోణుడు, వేద ప్రమాణాలను పాటించి జీవించే బ్రాహ్మణుడు గాని, నీతి నియమాలు ధర్మము తప్పని పుణ్యశీలుడైన రాజుగాని బ్రహ్మాస్త్రం పొందడానికి అర్హులు. కాబట్టి నేను బ్రహ్మాస్త్రాన్ని దానం చేయటం ధర్మం కాదు అంటాడు. దాంతో కర్ణుడు పరశురాముని వద్దకు వెళ్ళి తాను భృగువంశంలో పుట్టినవాడినని చెప్పి అతని నుండి సకల విద్యలు పొందుతాడు. కానీ ఒకరోజు తన తొడపైన పరశురాముడు పడుకుని ఉన్నప్పుడు ఒక భయంకరమైన రూపం గల అలకం అను పురుగు వచ్చి కర్ణుని తొడ కింది భాగాన్ని తొలుస్తుంటుంది. పురుగు తొలిచే బాధ దారుణంగా ఉన్నా గురువుకు నిద్రాభంగం కలుగుతుంది అన్న నిగ్రహంతో కదలకుండా ఉంటాడు కర్ణుడు. కానీ ఆ పురుగు తొలవటం వల్ల రక్తం ధారగా కారి పరశురాముని ఒంటికి తాకుతుంది. దాంతో పరశురాముడు నిద్రలేచి ఏమిటి ఇది అంటాడు. మీకు నిద్రాభంగం జరుగుతుందని పురుగు తొలిచినా కదలలేదు అని చెప్తాడు కర్ణుడు. అప్పుడు పరశురాముడు ఆ పురుగు వైపు చూస్తాడు. అతని చూపులకు ఆ పురుగు ఒక రాక్షసుని రూపాన్ని పొంది, నీ చూపు సోకి నాకు శాపవిమోచనం జరిగింది, నా రూపం నాకు తిరిగి వచ్చింది, నా పేరు గ్రస్తుడు, నేను భృగు మహర్షి భార్యను అపహరించి అతని శాపం వలన కీటకంగా మారాను, ఇప్పుడు మీ చూపు సోకి నా అసలు రూపాన్ని పొందాను అని చెప్పి ఆయనకు మొక్కి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఒక బ్రాహ్మణుడికి ఇంతటి ఓర్పు ఉండదు, ఇది సహజం కాదు, అసహజం, ఇంతకీ నిజంగా నువ్వెవడివి అని అడుగుతాడు పరశురాముడు కర్ణుడిని. కర్ణుడు భయపడుతూ తానొక సూతపుత్రుడు అని నిజం చెప్తాడు. తన దగ్గర చేరి విద్య నేర్చుకోవడానికి అబద్ధం చెప్పినందుకు ఆగ్రహించిన పరశురాముడు, నా వద్ద నేర్చుకున్న శస్త్రాస్త్ర విద్యలు అన్నీ భగ్నమైపోవుగాక అని శపిస్తాడు. దాంతో కర్ణుడు దుఃఖిస్తూ మళ్లీ దుర్యోధనుడి వద్దకు వస్తాడు. పరశురాముడి వద్ద సకల విద్యలు నేర్చుకున్నాను, ఇక నుండి నన్ను ఈ లోకంలో ఎదుర్కోగలవారు ఎవ్వరూ లేరు అని చెప్తాడు. అది విని దుర్యోధనుడు చాలా సంతోషిస్తాడు. కర్ణుడి తీరు ఇలా ఉండేది. పరశురాముడు ఇచ్చిన శాపాన్ని చెప్పకుండా లోకంలోనే నన్ను గెలిచే వీరుడు ఇక లేడు అని గొప్పలు చెప్పుకున్నాడు. ఒకసారి చిత్రాంగదుడు అను రాజు శుభాంగి అను తన కూతురికి స్వయంవరం నిర్వహిస్తాడు. ఆ స్వయంవరానికి దుర్యోధన, కర్ణ మొదలైన వారు హాజరవుతారు. ఆ స్వయంవరంలో శుభాంగి దుర్యోధనుడి దాటి వేరే వైపుకు వెళుతుంది. దాంతో కోపించిన దుర్యోధనుడు ఆమె చేయి పట్టి లాక్కు వెళ్లి తన రథంలో వేసుకుంటాడు. ఆ సందర్భంగా అక్కడ భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో కర్ణుడు తన అద్భుత అస్త్ర విద్యను ప్రదర్శిస్తాడు. అయితే చిత్రాంగదుడు జరిపిన ఈ స్వయంవరానికి జరాసంధుడు కూడా వస్తాడు. ఇతడు కర్ణుని వీరోచితమైన పోరాటాన్ని చూసి పగను పెంచుకుని తనతో ద్వంద్వ యుద్ధానికి రమ్మని ఆహ్వానిస్తాడు. ఇద్దరికీ ద్వంద్వ యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలో జరాసంధుని మోకాలు విరగగొడతాడు కర్ణుడు. దాంతో జరాసంధుడు కర్ణుడి బలాన్ని మెచ్చుకుని అతనికి అనేక కానుకలను ఇచ్చి మాలిని అను నగరాన్ని కూడా ఇచ్చి గౌరవిస్తాడు. కర్ణుడు చేసిన రెండు గొప్ప యుద్ధాలు ఇవి. ఇక కురుక్షేత్ర యుద్ధ ప్రారంభానికి ముందు ఇంద్రుడు మారువేషంతో వచ్చి కర్ణుని కవచకుండలాలు దానంగా తీసుకుంటాడు. ఆ తర్వాత కర్ణునికి ఒక బ్రాహ్మణుడి శాపం, పరశురాముని శాపం, కుంతి వరం కోరటం, భీష్ముడు కర్ణుడిని అర్ధరథుడివి అని అవమానించడం, రథసారథి శల్యుడు తన మాటలతో కర్ణుడిని అడుగడుగునా బాధ పెట్టడం, ఇలాంటివి అన్నీ కలిసి కర్ణుడిని బలహీనపరిచాయి. అర్జునుడు మాత్రం సహనంతో, భక్తితో శివుడు, ఇంద్రుడు, యముడు, వరుణుడు, ద్రోణుడు, కృపుడు మొదలైన వారి నుండి దివ్యాస్త్రాలను పొందాడు. ఇన్ని కారణాల వల్ల కర్ణుడు మరణించగలిగాడు అంటూ కర్ణుడి మరణానికి కారణం ఎవరో ఒకరు కాదని, అనేక కారణాలు ఉన్నాయని, కర్ణుడు మీ సోదరుడు అని మీకు తెలియదు గాని మీరు తనకు సోదరుడు అని అతనికి తెలుసు అని, మీరెవరో తెలిసే మీతో అతను యుద్ధం చేశాడు. కాబట్టి మరణం నుండి అతను తప్పుకుందామని కోరుకోలేదని, ఇందులో నీవు దుఃఖించాల్సిన అవసరం ఏముంది అని ధర్మరాజును ఓదారుస్తాడు నారదుడు. నారదుని మాటలు విని ధర్మరాజు కర్ణుడిని తలుచుకుని మరింత దుఃఖించసాగాడు. ధర్మరాజు అంతగా దుఃఖించడాన్ని చూస్తూ అక్కడే ఉన్న కుంతీదేవి అతడి దుఃఖాన్ని మాన్పించాలనే ఉద్దేశంతో, కుమారా, నీవు నా కొడుకువే, వచ్చి పాండవులతో చేరు అని నేను కర్ణుడిని అడిగాను. అలా అడిగినప్పుడు ఆ సూర్యభగవానుడు కూడా వచ్చి కుంతి చెప్పే మాటలు నిజం, నమ్మునాయనా అని చెప్పాడు. అలా ఆయనే వచ్చి చెప్పిన కర్ణుడు దుర్యోధనుడిని విడవడానికి ఇష్టపడలేదు. అర్జునుడిని చంపి తనే ఏకైక గొప్ప విలుకాడిని అనిపించుకోవాలన్న లక్ష్యాన్ని వదులుకోలేదు. కాబట్టి అటువంటి కర్ణుడి కొరకు నీవెందుకు ఇంతగా దుఃఖిస్తావు అంటూ ఓదారుస్తుంది. అలా మాట్లాడుతున్న తల్లి కుంతిని ఏవగింపుగా చూస్తాడు ధర్మరాజు. నీవు ఇంత పెద్ద విషయాన్ని రహస్యంగా ఉంచడం వల్లే ఈ విపరీత పరిణామం కలిగింది అని అంతటితో ఆగక, అన్ని లోకాలలో ఉండే ఆడవారికి రహస్యాలను రహస్యంగా కాపాడే శక్తి వారి మనస్సులో ఇకపై లేకుండా పోవుగాక అంటూ శపిస్తాడు. అంటే ఆడవారు రహస్యాన్ని అస్సలు దాచలేరు అని దీని అర్థం. ఇలా శపించిన ధర్మరాజు అర్జునుడిని చూసి, అర్జున, ఈ రాజ్యం మనకెందుకు, ఎక్కడికైనా వెళ్ళి బిచ్చమెత్తుకుని బతకదాం, అలా చేస్తేనే ఇంతకన్నా సుఖంగా ఉంటాము సుమా అంటూ భోరుమంటాడు. ఈ విధంగా ధర్మరాజు లోకాలన్నింటిలోని స్త్రీలకు రహస్యం దాచలేరు అంటూ శాపాన్ని ఇచ్చాడు. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.